పదవ తరగతి పరీక్షలకు విద్యార్థులను పూర్తి స్థాయిలో సన్నద్ధం చేస్తున్నట్లు శ్రీకాళహస్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎం రాజేశ్వరి తెలిపారు. మార్చి పదిహేడవ తేదీ నుంచి ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షల కోసం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు పాఠశాల హెచ్ఎం రాజేశ్వరి మంగళవారం తెలియజేశారు. పాఠశాలలో సెలవు రోజుల్లో సైతం ఎస్జీటీ ఇచ్చిన ప్రణాళిక ప్రకారం ప్రత్యేక శిక్షణా తరగతులను నిర్వహిస్తూ విద్యార్థులకు ఆయా పాఠ్యాంశాలపై సంపూర్ణ అవగాహనతో పరీక్షలకు సిద్ధం చేస్తున్నామన్నారు. ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో ఇటీవల నిర్వహించి ఆ పరీక్షల్లో వారు చేసిన తప్పిదమేమిటో వారే తెలుసుకుని సరిదిద్దుకునే అవకాశం కల్పించామన్నారు. ప్రస్తుతం జరుగుతున్న గ్రాండ్ ఫైనల్ పరీక్షల్లో మరోసారి విద్యార్థులు ఎలాంటి తప్పిదాలు చేస్తారో చూసి వారికి మరిన్ని సూచనలు ఇస్తామన్నారు. నూటికి నూరు శాతం ఫలితాలు సాధించే లక్ష్యంగా విద్యార్థులకు ప్రత్యేక శిక్షణా తరగతులను నిర్వహిస్తూ సబ్జెక్టుల వారీగా విద్యార్థులకు సూచనలతో ఎలాంటి టెన్షన్ లేకుండా పరీక్షలు రాసే విధంగా శిక్షణనిస్తున్నామని, విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
పబ్లిక్ ఇప్పుడు గ్రాండ్ టెస్ట్ జరుగుతూ ఉండేటువంటి క్లబ్ ఎగ్జామ్స్ కూడాను one thirty to four forty five వరకు ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. ఆ టైంలో కూడాను వాళ్ళకి మార్నింగ్ సెషన్స్ ఆ సబ్జెక్టుకి సంబంధించినటువంటి టీచర్స్ స్పెషల్ క్లాసులు తీసుకోవడం, వాళ్ళకి క్లాసెస్కు వచ్చిన పిల్లలందరినీ కూడాను జాగ్రత్తగా వాళ్ళకి కావాల్సినటువంటి నీడ్స్ అన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులందరూ కూడాను చక్కగా పరీక్షలు ఉత్తీర్ణత శాతం సాధించాలని, అదేవిధంగా మంచి మార్క్స్ హైయెస్ట్ స్కోర్ను కూడాను సాధించే దిశలో ఉపాధ్యాయ బృందము అందరం కలిసి విద్యార్థుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాము.